Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గురువు గారు ఉన్నారు. 5, 6, 7 తేదీల్లో పంచగ్రహ కూటమి వస్తుంది. అదే తేదీల్లో అమావాస్య కూడా వస్తుండడం వలన అందరూ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా పంచగ్రహ కూటమి ఏ ఏ రాసుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది, గురువుగారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. పంచగ్రహ కూటమి ప్రభావము ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఆ రోజున రెండు దివ్యమైనటువంటి యోగములు కలుగుతున్నాయి. ఒకటి 5, 6, 7 తారీఖుల్లో పంచగ్రహ కూటమి. రెండవది 6వ తారీఖు రోజున అమావాస్య, అది శని జయంతి. కాబట్టి దీన్ని పురస్కరించుకొని మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడు మరియు మంత్రి శని. ఇక ఏ ఏ రాశుల వారికి బాగుంటుంది అని అంటే ప్రధానంగా కర్కాటక రాశి వారికి, సింహరాశి వారికి, కన్యా రాశి వారికి, మకర రాశి వారికి మరియు మీన రాశి వారికి యోగదాయకమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కొంతవరకు శుభ ఫలితాలను ఈ యొక్క పంచగ్రహ కూటమి ప్రభావంలో కలుగుతాయి. ఇక మేష, వృషభ, మిథున, తుల మరియు వృశ్చిక మరియు కుంభ ఈ ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి కొంతవరకు అవయోగాలు కలిగిస్తాయి. అయితే సర్వే సర్వత్రా చూసుకుంటే వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాల్సిన అంశం ఏంటంటే ఈ పంచగ్రహ కూటమి ప్రభావం వృషభ రాశిలో ఏర్పడుతుంది కాబట్టి శనిపాలిత లగ్నాలైనటువంటి వృషభ, మిథున, సింహ, కన్యా, తుల, మకర, కుంభ రాశుల్లో, కుంభ లగ్నాలలో జన్మించిన వాళ్ళకి, ఆ రాశిలో జన్మించినటువంటి వారికి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు తప్పవు. అయితే శని ప్రభావం అధికంగా ఉన్నటువంటి కారణం చేత మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఇక గురుపాలిత గ్రహ రాశులైనటువంటి మీన, మేష, కర్కాటక, సింహ, ధనుస్సు, మీన రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు తలెత్తాయి. వృశ్చికం, ధనుస్సు, మీనం, మేషం, కర్కాటకం, సింహం ఈ యొక్క లగ్నాలు కానీ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా కొంతవరకు యోగదాయకమైన పరిస్థితి కలుగుతుంది. అయితే చూసుకున్నట్లయితే శుభ అశుభ మిశ్రమ ఫలితాలు అన్ని రాశుల వారికి ఏర్పడబోతున్నాయి. అయితే ప్రధానంగా మనం గమనించాల్సింది ఏ ఏ రాశుల వారికి ఎటువంటి పరిస్థితులు ఏర్పడతాయి, ఎటువంటి దాంట్లో మీరు జాగ్రత్తలు పాటించాలి అనేటువంటిది. ఎందుకంటే యోగము లాభము అన్నప్పుడు అన్ని రకాలుగా మనం అనుభవిస్తాం, కానీ మనకు తెలియనటువంటిది మనకు జరిగే నష్టం. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకునేటువంటిది ద్వాదశ రాశుల వారికి పంచగ్రహ కూటమి ప్రభావం వలన ఎవరికి నష్టం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుని జాగ్రత్తలు పాటించడం కోసం నష్టాలు అనేటువంటి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మేషరాశి వారికి చూసుకున్నట్లయితే ప్రధానంగా రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు రాశిలో ఉన్నప్పటికీ కూడా శని ప్రభావానికి గురై శని కంట్రోల్లోకి వెళ్ళిపోవడం, అలాగే మేషరాశికి ధనస్థానమందు అష్టమ ధనస్థానమందు పంచగ్రహ కూటమి, అష్టమ స్థానమందు అష్టగ్రహ వీక్షణ ఉండడం ఈ కారణం చేత ప్రధానంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ధనము మీ దగ్గర ఉన్నటువంటి ధనము చేజారిపోతుంది కాబట్టి పెట్టుబడులు పెట్టేటప్పుడైనా కానీ ఎవరికైనా కానీ డబ్బులు ఇచ్చేటప్పుడు ఒకటికి 4 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ప్రధానంగా ఏదైనా కానీ ప్రధానమైన నిర్ణయాలు ఈ యొక్క నెల రోజుల పాటు, జూన్ నెల పాటు వాయిదా వేసుకోవడం మేషరాశి వారికి మేలను గమనించాలి. ఇక వృషభ రాశి వారికి చూసుకున్నట్లయితే వృషభ రాశిలోనే ఈ పంచగ్రహ కూటమి ఏర్పడడం మరియు సప్తమ స్థానముందు అష్టగ్రహ వీక్షణ ఉండడం మరియు రాశికి యోగకారకుడైనటువంటి శని దిగ్బలుడై ఉండడం ఈ కారణం చేత ఉద్యోగంలో మార్పులు చేర్పులు కనబడుతున్నాయి. ముఖ్యంగా దాంపత్య విభేదాలు కానీ, వ్యాపార భాగస్వాముల మధ్య విభేదాలు కానీ, మీరు ఎవరితో కలిసి పనిచేస్తుంటారో వారితో కొంత మానసిక స్పర్ధలు అనేటువంటి ఏర్పడుతున్నాయి. కాబట్టి ఎక్కువగా వాగ్వివాదాలు చోటు చేసుకున్నప్పుడు మీరు లౌక్యంగా తప్పించుకోవడమే చాలా మంచిదనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఉద్యోగానికి ఉద్యోగార్థులకి చక్కటి శుభమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. ఇక మిథున రాశి వారికి చూసుకున్నట్లయితే 12వ స్థానం ముందు పంచగ్రహ కూటమి, షష్టమ స్థానం ముందు ఆ యొక్క గ్రహ వీక్షణ ఉన్నటువంటి 8 గ్రహాల వీక్షణ ఉన్నటువంటి ప్రభావం చేత ఈ యొక్క మిథున రాశి వారికి సంబంధించి ప్రధానంగా ఖర్చు అధికంగా ఉంటుంది, మానసిక ప్రశాంతత ఉండదు, నిద్రలేని రాత్రులు గడపాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అన్నిటికంటే ముఖ్యంగా వృధా కాలయాపన చేస్తారు. ఏ పని చేసినప్పటికీ కూడాను ఒక అడుగు ముందుకు 2 అడుగులు వెనక్కి వేసినట్టుగా ఉంటుంది ఈ యొక్క మిథున రాశి వారికి అని చెప్పవచ్చు. ఇక కర్కాటక రాశి వారికి చూసుకున్నట్లయితే లాభస్థానంలో పంచగ్రహ కూటమి ఏర్పడడం కాబట్టి యోగదాయకం. లాభంలో పంచగ్రహాలు ఉన్నప్పుడు చాలామందికి అనుకుంటున్నారు లాభం అనుకుంటారు, కానీ ఇక్కడ గమనించుకోవాల్సిందంటే ఏ వ్యక్తి అయినా కానీ లాభం పొందుతున్నాడంటే బాగా కష్టపడితే తప్ప లాభాన్ని పొందడు కదా. కాబట్టి బాధక స్థానం కర్కాటక రాశికి బాధక స్థానంలో ఏర్పడుతున్నటువంటి గ్రహాల ప్రభావం వలన కష్టపెట్టి ఫలితాలను ఇస్తారు అని చెప్పవచ్చు. కాబట్టి బాగా కష్టపడతారు, ఫలితాన్ని తప్పకుండా పొందుతారు. అంటే మీ యొక్క కష్టము వృధా కాదు అనేటువంటి విషయాన్ని కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు గమనించుకోవాలి. ఇక సింహరాశికి చూసుకున్నట్లయితే దశమ స్థానంలో ఈ యొక్క గ్రహ సంచారము మరియు చతుర్థ స్థానంలో అష్టగ్రహ వీక్షణ ఉండడం కాబట్టి వాహన ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. గృహంలో మరమ్మతులు చేపట్టే అవకాశం ఉంటాయి. గృహ మార్పులు కనబడుతున్నాయి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటిది. ఇక ఉద్యోగపరంగా మీరు అనుకున్నటువంటి స్థితిలో విదేశీయానం, విదేశీ విద్యకు సంబంధించిన చేయ ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయి. ఇక కన్యారాశికి చూసుకున్నట్లయితే తృతీయ స్థానం ముందు ఈ యొక్క గ్రహ వీక్షణ, అష్టగ్రహ వీక్షణ, నవమ స్థానం ముందు ఈ యొక్క పంచగ్రహ కూటమి ప్రభావం వలన రాని బాకీలు వసూలయ్యేటువంటి అవకాశం ఉంటాయి. నూతన వ్యక్తుల యొక్క పరిచయ ప్రభావం మీ యొక్క జీవితాన్ని మలుపు తిప్పేటువంటి అవకాశంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా న్యాయవాద సంబంధమైనటువంటి విషయాల్లో మీకు అనుకూలమైనటువంటి తీర్పు రావడము, లేకపోతే పిత్రార్జితము, మీరు సంపాదించుకున్న ఆస్తికి సంబంధించినటువంటి లావాదేవీలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొంత మీకు అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశం ఉంది. ఇక తులారాశి వారికి చూసుకున్నట్లయితే ధనస్థానం ముందు అష్టగ్రహ వీక్షణ, అష్టమ స్థానం ముందు పంచగ్రహ కూటమి ప్రభావం వలన ప్రధానంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. గురుబలం లేని కారణం చేత ప్రతి పని యందు కూడాను ఆలస్యము, ఆటంకాలు అనేటువంటివి ఎదురవుతాయి. ముఖ్యంగా కంటికి సంబంధించినటువంటి సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. మీ యొక్క వాక్కుని ఎంత అదుపులో ఉంచుకొని మీరు మాట్లాడితే సమాజంలో మీరు అంత గొప్పగా మంచివారిగా మీరు కీర్తింపబడతారని చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశికి చూసుకున్నట్లయితే సప్తమ స్థానంలో పంచగ్రహ కూటమి మరియు వృశ్చిక రాశి మీద అష్టగ్రహ కూటమి ప్రభావం వలన ఇది కలగాపులగమైనటువంటి సంజాతంగా కనబడుతుంది. అంటే ఏది కూడాను మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోతారు, ఫికిల్ మైండ్గా ఉంటారు. అందుకనే గమనించుకున్నట్లయితే ఈ గ్రహ కూటమి ప్రభావం ఏర్పడుతున్నటువంటి కారణం చేత మోడీ గారికి సంబంధించినటువంటి ఒక విశ్లేషణ మనకు బయటపడేది ఏంటంటే, ధ్యానంలో ఉంటున్నాను నేను, ఇంక నేను ధ్యానంలోకి వెళ్ళిపోతున్నాను, రిజల్ట్స్ అయిన తర్వాత మాత్రమే నేను బయటకు వస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఏంటి, తనకి తాను కంట్రోల్ చేసుకోగలిగాడు. అందుకనే వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకునే విధానంగా విషయాల పట్ల, ఇతర విషయాల పట్ల మీరు ఎక్కువగా ప్రతిస్పందించకుండా ఉండడమే చాలా మేలని గమనించాలి. ఇక ధనుసు రాశి వారికి చూసుకున్నట్లయితే షష్టమ స్థానంలో పంచగ్రహ కూటమి, వ్యయస్థానమందు అష్టగ్రహ వీక్షణ ఉన్నటువంటి కారణం చేత మీరు శత్రువులపై మీరు విజయాన్ని పొందుతారు. చిన్నపాటి అనారోగ్యాలు చేసినప్పటికీ కూడాను మీరు సామర్థ్యానికి మించి పనిచేస్తారు కాబట్టి అన్ని అనుకూలంగా మీకు మారుతాయి. ధనుసు రాశి వారికి యోగదాయకమైనటువంటి పరిస్థితి. కాకపోతే దూర ప్రాంత ప్రయాణాలు మానుకోవడం చాలా మంచిదని గమనించాలి. ఇక మకర రాశి వారికి చూసుకున్నట్లయితే పంచమ స్థానంలో పంచగ్రహ కూటమి, లాభస్థానంలో అష్టగ్రహ వీక్షణ ఉన్నటువంటి ప్రభావం చేత అన్ని రకాలుగా మకర రాశి వారికి కొంత యోగదాయకమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే సంతానం పట్ల విచారించాల్సినటువంటి పరిస్థితి, మీరు ఆలోచించింది ఆలస్యమయ్యేటువంటి పనులు అధికంగా ఉంటాయని గమనించుకోవాలి. ఇక చూసుకున్నట్లయితే వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ యొక్క పంచగ్రహ కూటమి 6వ తారీఖు రోజున ఏర్పడుతుంది కాబట్టి 5, 6, 7 తారీఖులో ఏర్పడుతుంది. పైగా శనీశ్వరుని యొక్క జయంతి కూడా 6వ తారీఖు రోజున ఉంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని వీక్షించేటువంటి Bhakthi Popular TV ప్రేక్షకుల కోసం మీకు అనగా ఈ పంచగ్రహ కూటమి నుంచి బయటపడడం, అనగా దోషాల నుంచి బయటపడడం కోసమే శనీశ్వర హోమం, అఘోర పాశుపత మంత్ర హోమం, విద్య, ఉద్యోగం, వివాహం, అనారోగ్య సమస్యల నివారణకి 18 రకాల హోమాలు మా పీఠం ఆధ్వర్యంలో కేవలం 1200 రూపాయలకి మీ గోతనామాలతో చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వారికి చతుర్థ స్థానం పంచగ్రహ కూటమి మరియు దశమ స్థానం గ్రహ వీక్షణ ఉన్నటువంటి ప్రభావం చేత ముఖ్యంగా వాహన ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. గృహంలో మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. లోన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులకి లోన్లు శాంక్షన్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. వాహన మార్పు కూడా కనబడుతుంది. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో ఫికిల్ మైండ్గా ఉంటారు. తీసుకున్న నిర్ణయం వెంబడే మార్చుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. ఇక ఆఖరిగా మీనరాశి వారికి చూసుకున్నట్లయితే తృతీయ స్థానంలో పంచగ్రహ కూటమి, నవమ స్థానంలో ఈ యొక్క అష్టగ్రహ వీక్షణ ఉన్నటువంటి ప్రభావం మరియు రాహు యొక్క ప్రభావం, కేతు యొక్క ప్రభావం కూడా ఉండడం, పాపగ్రహాల యొక్క ప్రభావం మీనరాశికి అధికంగా ఉన్నటువంటి కారణం చేత మీరు పట్టుపట్టి మీ యొక్క పనులను సాధించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇతరులతో మాట్లాడేటప్పుడు, ఇతరులతో ధనపరమైనటువంటి లావాదేవీలు జరిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. మొహమాటానికి పోయి మీరు డబ్బులు అప్పుగా ఇచ్చినట్లయితే తిరిగి రానటువంటి పరిస్థితి కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకుల యొక్క పంచగ్రహ కూటమి ప్రభావం వలన శుభ అశుభ ఫలితాలు అనేటువంటివి కలుగుతాయి. కాబట్టి అందరూ కూడా ఈ పంచగ్రహ కూటమి ప్రభావానికి ప్రపంచమంతా కూడాను అన్రెస్ట్లో ఉంటుంది కాబట్టి దీని యొక్క ప్రభావం నుంచి బయటపడడం కోసమే మీకు మీరుగా ధ్యానము మరియు దైవ ఆరాధన చేసుకోవడం, వీలైతే 6వ తారీఖు రోజున మా పీఠం ఆధ్వర్యంలో జరిగే హోమాదిలో మీ గోతనామాలు జరిపించుకోవడం చేసుకున్నట్లయితే చాలా మటుకు వచ్చేటువంటి ఇబ్బంది నుంచి బయటపడతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
ఓకే గురుగారు, మంచి విశ్లేషణ. అన్ని రాసుల వారికి కూడా ఒక్కొక్క ఉపయోగం ఉంటుందని చెప్పారు. అలాగే ఎవరికైనా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా గోత్రనామాలతో మీరు జరిపించే హోమంలో పాల్గొనవచ్చు. ఓకే గురుగారు, నమస్తే.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.